అన్నం పరబ్రహ్మ స్వరూపమనేది ఆర్యవాక్యం. మాట్లాడడం అనేది విశ్వంలో ఏ జీవికి లేని వరం మానవుడి సొంతం. అతడు వివేకంతో వికసించి విజ్ఞానవంతుడైన తర్వాత ఆహారానికి ఉన్న విలువను గుర్తించాడు. ప్రాథమిక అవసరాల్లో ముఖ్యమైంది ఆహారమేనని గ్రహించిన తర్వాత సహజంగానే దానిపై భక్తిభావం పెరిగింది. ఆహార ఉపహారాల ఇష్టత లేని వారికి సుఖాపేక్ష ఉండదట. సుఖాపేక్ష లేని వారికి సంతుష్టత ఉండదట. ఆహారాన్ని సక్రమంగా తీసుకునే వారికి ఏ కోరికలు ఉండవని భగవద్గీత బోధిస్తోంది. పూర్వం భోజనశాలలను నిత్యం ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి సున్నంతో నలుదిక్కులా గీతలు వేసేవారు. దీనివల్ల సూక్ష్మ జీవులు అందులోకి ప్రవేశించే వీలుండేది కాదు. మనుషులపై ప్రభావం చూపే సూక్ష్మ జీవులను నశింపజేసే శక్తి ఆవు పేడతో పాటు మూత్రానికి ఉంది. ఆహారం తీసుకున్న తర్వాత కింద పడిన పదార్థాలను తీసి మళ్లీ నీటితో అలికి శుభ్రం చేసేవారు. దీంతో చీమలు, ఈగలు లాంటి కీటకాలు రాకుండా ఉండేవి. శక్తిని ప్రసాదించి జీవక్రియలను పరిరక్షించి చైతన్యం కలిగించే ఆహారాన్ని దైవ సమానంగా భావించి పూజించడంలో తప్పులేదు. కాబట్టి చేతులు కడుక్కోకపోతే నీ ఆరోగ్యం మాత్రమే పాడవుతుంది. కాళ్ళు కడుక్కోకపోతే కుటుంబంలోని వారందరి ఆరోగ్యం చెడిపోతుందట. అందువల్ల బయట నుంచి ఇంటిలోనికి ప్రవేశించే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవడం మన ఆచారాల్లో ఒకటి. బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ముందుగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లిస్తారు. తర్వాత తాగడానికి మంచి నీళ్లిస్తారు. బయటకు వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే అశుద్ధాన్ని తొక్కుతాం. అదే కాళ్లతో ఇంటిలోకి ప్రవేశిస్తే కుటుంబంలోని అందరి ఆరోగ్యాలకు హాని కలుగుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఆహారాన్ని స్వీకరిస్తున్నామా? కాలికి బూట్లతోనే అన్నం తింటున్నాం. ఉరుకుల పరుగులతో అనవసరమైన అవసరాల కోసం అర్థంలేని జీవితాన్ని గడుపుతున్నాం. కాళ్ళు కడుక్కోవడం విషయం దేవుడెరుగు. అసలు చేతులు కూడా కడుక్కోలేనంత బిజీ అయిపోతున్నాం. ఇక ఆహారాన్ని గౌరవించే ఓపిక, తీరిక ఎవరికున్నాయి? అతడు వివేకంతో వికసించి విజ్ఞానవంతుడైన తర్వాత ఆహారానికి ఉన్న విలువను గుర్తించాడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.